ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. నా సువార్త ప్రకారము సంతానములో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకొనుము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు దినమున, ఆదివారమున, పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన్ని ఆరాధించే మనము ఆరాధనకు సహాయకరంగా, ఆరాధన తలంపుల్లో భాగంగా, హెచ్చరిక భాగంలో భాగంగా కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకొని ఏ విధంగా స్థితిలో ఉండి మనం దేవుణ్ణి స్తుతించాలో కొన్ని లేఖన భాగములు జ్ఞాపకం చేసుకున్నట ఆరాధనకి ఎంతైనా సహాయకరం. మనం చదువుకున్న ఈ లేఖన భాగంలో జ్ఞాపకం చేసుకుంటే ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పినని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయం 23వ వచనం నుంచి మనం చదువుతాం. ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఆ పాత్రకు సంబంధించిన లేఖన భాగంలో ఆ రొట్టెలో చేయి వేసే ముందు, ఆ రసపాత్రలో చేయి వేసే ముందు మనము ఏ విధంగా ఉండాలని తెలియచేస్తూ ఆయనను జ్ఞాపకము చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పాను అని మాటి మాటికి ఆ మాటని మనం చదువుకోవచ్చు. చూద్దామా? చూడండి, ఒక్క మాట సహాయకరంగా మనకి తెలిసిన లేఖన భాగములే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే. ఎవరిని జ్ఞాపకం చేసుకోవటానికి? మనందరి కోసం కలువరి సిలువలో తన ప్రాణం పెట్టి విమోచించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొనుటకై ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న యేసు తాను అప్పగింపబడిన రాత్రి పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి యేసు ప్రభు వారే స్వయంగా ఆయన పలుకుతున్న మాట, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయడం చెప్పాడు. మనం చదువుకున్న తిమోతికి రాసిన పత్రికలో కూడా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు వారు కూడా ఏమన్నారు? ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన రక్తము, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను త్రాగునప్పుడెల్లా, ఎప్పుడు త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై మీరు దీన్ని చేయుడని చెప్పాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, మనం ఆరాధనలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంటే యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి అనే మాటలు కొద్దిగా మనం జ్ఞాపకం చేసుకొని మనల్ని మనం పరీక్ష చేసుకొని, ఎందుకంటే దేవుడు మనకు సెలవిస్తున్న మాట, మనం మనమే పరీక్ష చేసుకొని ఆయన్ని ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మన జిహ్వాఫలములు ఆయనకి సమర్పించి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో మనం పాలు పొందవలసిన వారంగా ఉన్నాం. ఇక్కడ ఎవరు జ్ఞాపకం చేసుకోవాలంటే ఆదివారమున ఆరాధనకి చేరువచ్చిన వారు, నమ్మకమైన వారు, నమ్మకమైన వారు ఎవరైతే రక్షింపబడతారో, ఎవరైతే పాపక్షమాపణ కలుగుతుందో, ఎవరైతే దేవుని సువార్త ద్వారా కదిలింపబడి తమ పాపములు ఒప్పుకొని ప్రాయశ్చిత్తంలోని పాపక్షమాపణ కలిగి బాప్తీసం తీసుకొని సంఘంలో చేర్చబడి దేవుని అడుగుజాడల్లో నడుస్తూ పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండి దేవుని పట్ల నమ్మకంగా కలిగిన వారు ఆదివారంన ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆయన బల్ల దగ్గర సాగిలపడి సమకూర్చబడి ఆయన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన్ని స్తుతించవలసిన వారంగా ఉన్నాం. రెండోది, ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఒక మాటను చూద్దాం చూడండి. ఇక్కడ కూడా మీరు ఆ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా అని మనము ఇందాకడ జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన త్రాగునప్పుడెల్లా మనము ఆయనని జ్ఞాపకం చేసుకోవలసిన వారంగా ఉన్నాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 20వ వచనాన్ని చదివితే, ఆ కాలమందు పుట్టెను, అతడు దివ్య సుందరుడై తన ఇంట 3 నెలలు పెంచబడెను. ఆ తరువాత అని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎప్పుడు మనము ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి అంటే ఆయన రక్తమును తాగునప్పుడల్లా, లేదంటే ఆయన శరీరానికి సాదృశ్యంగా రొట్టెలు తీసుకుంటున్నప్పుడల్లా, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర పుచ్చుకుంటున్నప్పుడల్లా మనం ఆయనని జ్ఞాపకం చేసుకొనవలసిన వారంగా ఉన్నాం. ఎందుకు ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి? ఎవరు జ్ఞాపకం చేసుకోవాలి? రక్షింపబడిన విశ్వాసులు ఉదయకాలం ముందు ఆయన సన్నిధిలో చేరి ఆయన బల్ల దగ్గర, ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె దగ్గర, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర దగ్గర సమకూర్చబడి విరిగి నలిగిన హృదయముతో దేవునికి ఇష్టమైన స్తుతియాగము, జిహ్వాఫలాలు, కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పిస్తాం. ఎప్పుడు చేస్తాము అంటే ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర తీసుకుంటున్నప్పుడల్లా, ఆ పాత్రని తీసుకున్నప్పుడల్లా అనే మాటను మనం చదువుకున్నాం. ఆయన్ని జ్ఞాపకం చేసుకొనవలసిన వారంగా ఉన్నాం. అసలు ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే, సిలువలో యేసు ప్రభువారు మనందరి కోసం ఆయన అప్పగింపబడిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. మనందరము అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలో ఉండిన వారము, మనము దేవునికి విరోధులుగా ఉండిన వారము, దేవునికి అవిధేయులుగా ఉండిన వారము, పాపములోనే జన్మించిన వారము, పాపములోనే జీవించిన వారము. మన క్రియలు అన్నీ పాపానికి సంబంధించినవి ఉండి చనిపోతే నరకానికి పాత్రులమై ఉంటుండగా మనందరినీ రక్షించటానికి ఆయన ఒక్కడే నీతిమంతుడు, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన ఒక్కడే పాపములను క్షమించగల అధికారం కలిగిన వాడు. కాబట్టి ఆయనే స్వయంగా దేవాతి దేవుడు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం కలువరి సిలువలో ఆయన పొందిన శ్రమలను జ్ఞాపకం చేసుకుంటే, ఒక్కసారి ఆయన స్థితిని జ్ఞాపకం చేసుకుంటే, దేవాతి దేవుడు అద్వితీయుడు, శ్రీమంతుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధ స్థలములో నివాసం చేస్తున్నాడు, ఎవరూ సమీపించరాని ప్రదేశములో ఆయన మాత్రమే వసించగల తేజోమయమైన పరిశుద్ధ దేవుడు, ఆయనతో సమానుడైన వాడు ఎవరు లేని అలాంటి దేవుడు మనందరి కోసం ఆయన ఈ లోకానికి దిగి వచ్చి మనందరి కోసం ఆయన సిలువలో చనిపోయిన వాడుగా చూస్తున్నాం. ఆయన్ని కొరడాలతో కొట్టారు, ఆయన శరీరాన్ని గాయపరిచారు, ఆయన ముఖము మీద ఉమ్మి వేసి ఆయన్ని బాధపరిచారు, ఆయన చెంప వెంట్రుకలు పీకి ఆయన్ని హింసించారు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టి ఆయన్ని బాధపరిచారు, వస్త్రాలు తీసివేసి ఆయన్ని అవమానపరిచారు, సిలువను యెరూషలేము గుండా మోసుకు వెళ్ళేట్లుగా చేశారు, పిడిగుద్దులు కొట్టారు, కొట్టి ఎవరు కొట్టారో కనుక్కోమని ఆయన హేళన చేశారు. సిలువలో ఆయన చేతుల్లో కాళ్ళల్లో మేకులతో ఆ సిలువకు బంధించబడి ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడి, ఎండలో వేలాడిన స్థితిలో, దాహముగొన్న స్థితిలో ఆయన పలికిన ఒక దివ్యమైన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుమని పలికిన గొప్ప మాట. ఆయనతో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. సిలువలో ఇద్దరు దొంగలు వేలాడుతూ ఉంటే ఒక దొంగ అంటున్నాడు, తండ్రి నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో అన్నప్పుడు యేసు ప్రభు వారు పలికిన ఒక శ్రేష్టమైన మాట, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు. ఎంత గొప్ప ఆయనున్న స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటే, భయంకరమైన స్థితిలో వేదనతో ఒక శరీరానికి ఎంత కష్టం వచ్చిందంటే, అప్పటికే కొరడాలతో కొట్టి చర్మము చీల్చబడి నానా ప్రయాసలతో ఇబ్బందుల్లో ఉంటూ ఎంత శ్రమలో కూడా ఒక దొంగ వేడుకొన్నప్పుడు ఆయన చెప్తున్న మాట, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు దొంగ స్థానంలో మనమున్నాం. అక్షరార్థంగా ఆ రోజు ఆ సందర్భంలో దొంగ ఉన్నాడు. కానీ మనం లేఖన భాగంలో మనం చేసినట్లయితే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. మనందరము దొంగ స్థానంలో ఉండిన వారము, దొంగ స్థానంలో మనం ఉన్నాము. మనం ఆ శిక్షకు అర్హులంగా ఉండిన వారము. మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి దొంగ స్థానంలో ఆయన మనకు ఆ రోజు ఆ దొంగ అయితే వాళ్ళు చేసిన శిక్షకు భరించారు. కానీ యేసు ప్రభు వారు దొంగలు, ఇద్దరు దొంగల మధ్యలో ఆయన మరణించడానికి కారణం యేసు ప్రభు స్థానంలో మనం ఉండాలి. ఆ శిక్షకు మనము అర్హులము, ఆ శిక్షకు మనం పాత్రులము, ఆ శిక్షకు మనము యోగ్యులము, ఆ శిక్ష మనం భరించాలి. ఇద్దరు దొంగలైతే వాళ్ళు చేసిన పాపమును బట్టి వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. కానీ యేసు ప్రభు వారైతే ఇతనిలో ఏ దోషము లేదని న్యాయాధిపతి, న్యాయమూర్తి, న్యాయాన్ని నిర్ణయించేవాడు, ఏది సరైనది ఏది సరైనది కాదు, ఎవరు తప్పు చేశారు ఎవరు తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించాలని జ్ఞానం కలిగిన న్యాయమూర్తులే పలుకుతున్న ఒక శ్రేష్టమైన మాట, ఈయనలో నాకు ఏ దోషము కనపడలేదు, ఈయనలో నాకు ఏ నేరము కనపడలేదు అని చెప్పిన నీతిమంతుడు. ఈ నీతిమంతుని జోలికి పోవద్దు అని ఇంట్లో ఉన్న వాళ్ళు రాశారు అంటే ఎంత గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నారు. ఈ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు, ఈయనలో ఏ నేరము నాకు కనిపించలేదు, ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. అలాంటి ఆయన ఆ ఇద్దరు దొంగలతో పాటు మనము కూడా సిలువ వేయవలసిన స్థితిలో ఉంటుండగా మనకు బదులుగా ఆయనే ఆ సిలువ శిక్షను అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఆయన చనిపోయి మనందరి కోసం ఆ సిలువలో మూడవ దొంగగా మనం ఉండాల్సి ఉంటుండగా ఆ మూడవ దొంగ స్థానంలో యేసు ప్రభువారు దొంగలకు విధించిన శిక్షను ఆయన వేసుకొని మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిపోయి నరకానికి వెళ్ళవలసిన స్థితిలో యేసుక్రీస్తు వారు మనందరి కోసం చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా క్రీస్తుతో కూడా మనం ఇప్పుడు బ్రతికించిన వారం. ముందు మాట మనం జ్ఞాపకం చేసుకుంటే చచ్చిన వారము, అయితే క్రీస్తుతో కూడా మనం బ్రతికిన వారంగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 5వ వచనంలో చూస్తే, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండిన సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించెను. 7వ వచనంలో చూస్తే, క్రీస్తునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను, బ్రతికించెను, బ్రతికించెను. 2వ అధ్యాయం మొదటి వచనంలో చచ్చాము, ఆయనతో పాటు బ్రతికించాడు. 5వ వచనములో అపరాధములతో చచ్చాము, ఆయనతో పాటు బ్రతికించాడు. 7వ వచనములో ఆయనతో పాటు లేపిన మనల్ని ఇప్పుడు మనల్ని ఎక్కడ కూర్చోండబెట్టాడంటే పరలోకమందు ఆయనతో పాటు కూర్చుండబెట్టాడు. కాబట్టి ఇంత గొప్ప ధన్యత ఇచ్చిన ఆయన్ని అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆదివారమున, ప్రభు దినమున, పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకోమని తిమోతికి రాసిన పత్రికలో మనం చూసుకున్నాం. యేసు క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? సిలువలో మన కోసం వేలాడిన ఆ యేసు ప్రభు వారిని, మనం వేలాడాల్సిన ఆ శిక్షను ఆయన మీద వేసుకొని భరించిన ఆ గొప్ప ప్రేమామూర్తిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొనవలసిన వారంగా ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి ఆయన ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్యం చేశాడు. మనకిప్పుడు ఆనందము, నిత్య ఆనందము, రక్షణ, నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించిన ఆ రక్షకుడైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం ఎందుకు ఆరాధనలో యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలంటే, మనకు ఆనందాన్ని దయచేసిన, మనకు రక్షణ భాగ్యం దయచేసిన, మనకు నిత్య స్వాస్థ్యం దయచేసిన, మనకు నిత్య జీవం దయచేసిన యేసుక్రీస్తు వారిని ఆరాధనలో జ్ఞాపకం చేసుకొని ఆయన చెప్పిన కట్టల ప్రకారం ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆ రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో మనం పాలు పొందుతూ ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన మహిమపరిచి ఆయన పూజించి ఆరాధించాలని లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.